యాదాద్రి Bhuvanagiri జిల్లా ఆలేరు మండలం Kolanupaka శ్రీ సోమర ఆలయంలో KartikaPurnima మహాపర్వదినాన్ని పురస్కరించుకుని భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. భక్తులు భక్తి శ్రద్ధలతో శివలింగానికి అభిషేకాలు మరియు దీపారాధనలు నిర్వహించి ప్రత్యేక పూజలు చేశారు. KartikaPurnima సందర్భంగా భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆలయ పరిసరాల్లో పటిష్ట పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. భక్తులు ప్రశాంత వాతావరణంలో స్వామివారిని దర్శించుకున్నారు.
రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం హర ఓం నమో నమః. నమస్తే సుతన్మనే బాహుభ్యాం ముదదేనో యాదే శివతమా శివం భగవతే నమో శివాయ రవయాయ రవయాయ గిరిజాచ వదావదే దానస్సర్వం జగదా ప్రథమో.
పెద్ద ఎత్తున రావడం జరిగింది. దాన్ని పురస్కరించుకొని Kolanupakaలోని సోమేశ్వర స్వామి టెంపుల్ కు భక్తులు పెద్ద ఎత్తున రావడం జరిగింది. దానికి సంబంధించి మేము పోలీసు తరఫున బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఒక సిఐ, ఇద్దరు ఎస్ఐలు, ఇరవై మంది కానిస్టేబుల్, ఒక పది మంది ఉమెన్ కానిస్టేబుల్ తోటి బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు క్యూ లైన్ లో వెళ్తున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తగిన ఏర్పాటు.